Welcome to I B T V. Bhadradrikothagudem జిల్లా Sujathanagar మండలంలో రైతులు ఎదుర్కొంటున్న యూరియా కొరతపై TRS పార్టీ శ్రేణులు ఆందోళన వ్యక్తం చేశాయి. ఆత్మ కమిటీ చైర్మన్ బత్తుల వీరయ్య ఆధ్వర్యంలో కలెక్టర్కు వినతిపత్రం సమర్పించారు. రైతులు పంట సాగు కోసం యూరియా కోసం లైన్లలో నిలబడుతున్న పరిస్థితి దారుణమని విమర్శించారు. రుణమాఫీ ఇస్తానని చెప్పి మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఎరువుల కొరతతో రైతులను ఇబ్బందులకు గురి చేస్తోందని ఆరోపించారు. మొక్క ఎదగడానికి అవసరమైన ఎరువులు లేకపోతే రైతులు భారీ నష్టాన్ని చవిచూడాల్సి వస్తుందని హెచ్చరించారు. రైతుల గోసలను ఎవరూ పట్టించుకోవడం లేదని, ఇదే పరిస్థితి కొనసాగితే BRS పార్టీ రైతుల కోసం పెద్ద ఎత్తున పోరాటం చేస్తుందని స్పష్టం చేశారు. గతంలో సీఎం కేసీఆర్ రైతే రాజు అన్న నినాదం ఇచ్చి రైతులకు రైతులను ఇబ్బందులు పడనివ్వలేదని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో రైతు నాయకులు, BRS శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఖచ్చితంగా దీన్ని మీరు క్లియర్ చేయాలి.
సార్, ఇప్పుడు ఏంటంటే ఈరోజు మొత్తం BRS పార్టీ పిలిపించింది సార్.
మాట్లాడదు.
ఎందుకంటే రైతులకు సంబంధించి యూరియా కొరత ఉంది, ధర్నా చేయాలని. మేము ఏదో ధర్నా చేస్తామని చెప్పి ముందు ముందు ముందే
జిల్లా మొత్తం
రైతులకేమో ఇంటికాడికి వెళ్ళిపోతుంది. నాలాంటి వాళ్ళకేమో కూలి.
నైట్ నైట్ ట్రాక్టర్లు పోతున్నాయి అంటారు. నిజమైన రైతులనే అక్కడ కూర్చొని గంటలు గంటలు రోజులు రోజులు.
వనమా గారి నాయకత్వం, వనమా గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
ఇవ్వాలి రైతులందరికీ యూరియా కట్టలు, రైతులందరికీ యూరియా కట్టలు.
ఇవ్వాలి, ఇవ్వాలి. ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు BRS పార్టీ భద్రాద్రి జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు గారు, అదేవిధంగా కొత్తగూడెం మాజీ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యుడు వనమా వెంకటేశ్వరరావు గారు, వనమా రాఘవేంద్ర గారి పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం ఏదైతే యూరియా బస్తాలు అందక రైతులు అనేక ఇబ్బందులు గురవుతున్నారు. వారి యొక్క సమస్యని పరిష్కరించాలని ఈరోజు ఈ యొక్క BRS పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈరోజు Sujathanagar మండల కేంద్రంలో ఈరోజు ఈ యొక్క ఈ యొక్క ప్రాంతానికి జిల్లా కలెక్టర్ గారు వచ్చారు. వారి గారికి మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ యొక్క Sujathanagar మండలంలో ప్రధానంగా రైతాంగానికి ఇవ్వాల్సినటువంటి ఈ యొక్క యూరియా బస్తాలు అందక రైతులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. రోజులు రోజులు తరబడి ఆ యొక్క ఆ యొక్క కేంద్రాల వద్ద వారు వెయిట్ చేస్తున్నప్పటికి కూడా ఈరోజు ఈ యొక్క అధికారులు కనీసం వారికి ఇచ్చేటువంటి అవకాశం లేదు. యూరియా విషయంలో అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ కనీసం రైతాంగానికి ఏ విధంగా మనం ఇవ్వాలి వైఫల్యం తెలియజేస్తూ, ఏదైతే రైతాంగానికి ఇవ్వాల్సినటువంటి సబ్సిడీలు కానీ, రైతాంగానికి ఇవ్వాల్సినటువంటి రుణాలు కానీ, రైతాంగానికి ఇవ్వాల్సినటువంటి రైతు బంధు విషయంలో కానీ, రెండు లక్షల రూపాయలు రుణమాఫీ విషయంలో కానీ రైతాంగం అనేక ఇబ్బందులు గురవుతున్నట్టు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కనీసం నిమ్మక నీరెత్తినటువంటి పరిస్థితి ఉంది. ఆనాడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతాంగం రావాల్సినటువంటి అనేక విషయాల్లో రైతుల్ని రాజు చేయాలని కేసీఆర్ గారు రాత్రి మగులు కష్టపడి అనేక ప్రాజెక్టులు కానీ అనేక సంక్షేమ పథకాలు కానీ రైతాంగానికి తీసుకొచ్చి రైతును రాజును చేస్తే ఈ రోజు యూరియా కట్టలు అందక రైతులు అనేక ఆత్మహత్యలు, ఆకలి సావులు సచ్చేటువంటి పరిస్థితి వస్తుంది. యూరియా కట్టలు లేకపోవడం వల్ల రైతాంగం కనీసం వారి యొక్క మొక్కలకి మందేసుకోలేక ఎండిపోయేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం దళారుల మీద దృష్టి పెట్టి ఈ యొక్క సొసైటీలు ఏదైతే అవినీతి భాగోతంకి ఉన్నటువంటి సొసైటీల మీదుగా చర్య తీసుకోవాలని తెలియజేస్తూ, రైతాంగం రావాల్సినటువంటి సబ్సిడీకి యూరియాను అందించాలని, అందించలేనటువంటి ముఖ్యమంత్రి రాజీనామా చేయాలని, మోడీ గారు దీనికి నైతిక బాధ్యత వహించాలని తెలియజేస్తూ, యూరియా కట్టలు యూరియా కట్టలు ఆదుకోవాలి రైతాంగాన్ని, ఆదుకోవాలి రైతాంగాన్ని.
ఇవ్వాలి, ఇవ్వాలి, ఆదుకోవాలి, ఆదుకోవాలి.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.